హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయండి. ఇప్పటి వరకు 9 జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అయితే విడుదల కావడం జరిగింది. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామ్ లేదు. మీ సొంత జిల్లాలో ఉద్యోగం చేసుకోవచ్చు. కేవలం 10వ తరగతి అర్హత ఉంటే సరిపోతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఇప్పటికే 9 జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఏ జిల్లాలో అనేది కూడా ఇప్పుడే మీకు స్టార్టింగ్లోనే చెప్తాను. ఆ జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్లు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. సో ఇతర జిల్లాలకు సంబంధించి కూడా రిలీజ్ అవుతాయి. మీ జిల్లాకు సంబంధించి రిలీజ్ అయిన వెంటనే మీకు అప్డేట్ ఇస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఏ జిల్లా నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఏ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ కావాలో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని జెన్యూన్ job updates కోసం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇప్పటిదాకా చిత్తూరు, పల్నాడు, విజయనగరము, ప్రకాశము, వెస్ట్ గోదావరి, ఏలూరు, నెల్లూరు, కడప, అనంతపూర్లో ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. మనకు అన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి, కొత్త జిల్లాల్లో. సో అన్ని జిల్లాల్లో సేమ్ ఉద్యోగాలు ఉన్నాయండి. బట్ కొన్ని జిల్లాల్లో ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో తక్కువ ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్లో పెడతాను. అక్కడ నుండి మీకు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని సబ్మిట్ చేయండి, అప్లై చేసుకోండి. సో ఇక్కడ మనకు 3 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. Watchman, sanitary worker, office subordinate సంబంధించి 3 రకాల ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ ఉద్యోగాలు మనకు ఎక్కడ నుండి రిలీజ్ అయ్యాయంటే, సో అన్ని జిల్లాల్లో ఉండే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మనకు ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో మీకు ఎగ్జాంపుల్గా చిత్తూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ తీసుకొని చెప్తున్నాను. అన్ని జిల్లాల్లో సేమ్ ఉద్యోగాలు ఉన్నాయి, సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉండడం జరిగింది. బట్ ఉద్యోగాలు అనేది మనకు కొన్ని జిల్లాల్లో పెరుగుతాయి, కొన్ని ఉద్యోగాలు అనేవి ఈ కొన్ని జిల్లాల్లో తగ్గుతాయి. సో ఈ ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఇన్స్పెక్షన్ బంగ్లాస్, సో బంగ్లాస్ ఇన్స్పెక్షన్ చేయడానికి రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ నుండి అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద మనకు రిలీజ్ కావడం జరిగిందండి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై చేసుకోవాలి అంటే చిత్తూరు జిల్లా అభ్యర్థులు 17వ తేదీ నుండి 23వ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకు నిన్న మొన్న రిలీజ్ అయిన నోటిఫికేషన్సే. మనకి ఇంకా దాదాపుగా ఒక వారం రోజుల వరకు టైం ఉన్నాయి అన్ని జిల్లాల్లో. సో మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ చూసుకొని అప్లై చేసుకోండి. సో లాస్ట్ డేటు చిత్తూరు జిల్లాలో 23వ తేదీ సాయంత్రం లోపల R&B circle office చిత్తూరులో ఏదైతే ఉందో ఆఫీసు, అక్కడికి డైరెక్ట్గా కానీ లేకపోతే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ను కూడా మన నోటిఫికేషన్లో ఇచ్చారు, దాన్ని ఫిల్ చేసుకొని తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. చిత్తూరులో న్యూగా మనకు 4 వ్యాకన్సీస్, అందులో వాచ్మెన్ ఒకటి, శానిటరీ వర్కర్ ఒకటి, అటెండర్ 2. సో ఇవన్నీ అవుట్ సోర్సింగ్ బేసిస్ అండి. చిత్తూరు ఓల్డ్లో చూసుకుంటే మనకు 3 వ్యాకన్సీస్ ఉన్నాయండి. కార్వేటి నగరంలో 3 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. పలమనేరులో 3 వ్యాకన్సీస్ ఉన్నాయండి. కుప్పంలో చూసుకుంటే 5 వ్యాకన్సీస్. సో R&B office ఏదైతే ఉందో అక్కడ మనం వర్క్ చేయడానికి జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇన్స్పెక్షన్ బంగ్లాస్ ఇన్స్పెక్షన్ చేయడానికి అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. బట్ అప్లికేషన్ నేను కార్వేటి నగరంలో సబ్మిట్ చేస్తా, పలమనేరులో సబ్మిట్ చేస్తా, కుప్పంలో సబ్మిట్ చేస్తా అంటే కుదరదండి.
మీరు డైరెక్ట్గా హెడ్ ఆఫీస్ ఏదైతే మనకు డిస్ట్రిక్ట్ హెడ్ ఆఫీస్ ఉంటుందో అక్కడే సబ్మిట్ చేయాలి. చిత్తూరు వాళ్ళకి చిత్తూరులో అయితే ఉండడం జరుగుతుందండి. సో చిత్తూరులో అయితే 18 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించిన శాలరీస్ అన్నిటికీ సంబంధించి 15,000 రూపాయలు అయితే పే చేయడం జరుగుతుంది. సో మనకు అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. Superintendent engineer, circle office, Chittoor, opposite to ZP office, Vellore road, Chittoor district అని చెప్పి. సో ఆ అడ్రస్లో మీరు 23వ తేదీ లోపల అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే కేవలం 10th ఉంటే సరిపోతుందండి. 10th qualification Telugu చదవడము రాయడము రావాల్సి అయితే ఉంటుందండి. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ అయితే పెట్టచ్చు. 10th class qualification అయితే ఉంటే సరిపోతుంది ఈ ఉద్యోగాలకు సంబంధించి. ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించిన మార్క్స్ని యాడ్ చేసి ఇక్కడ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 10thలో వచ్చిన మెరిట్ ఆధారంగా జాబ్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కో జిల్లాలో ఒక్కో రకంగా భర్తీ అయితే చేస్తున్నారు. 18 to 42 అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 years age relaxation, ex service మెన్కి 3 years age relaxation, physically హ్యాండిక్యాప్కి 10 years age relaxation అయితే ఉంటుంది. So duties of watchman, duties of office subordinate, duties of sanitary వర్కర్కి సంబంధించి మనకు డ్యూటీస్ని కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది ఈ జిల్లాకు సంబంధించి. సో మనకు మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందో కూడా మెన్షన్ చేశారు. సో ఎటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. 10thలో వచ్చిన మార్క్స్, ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఈ జాబ్ అయితే డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎన్ని రోజులు ఈ జాబ్ ఉంటుంది అని చూసుకుంటే, సో ఇనీషియలీ 1 year, దాని తర్వాత ఫర్దర్ ఆర్డర్స్ ప్రకారం మనం ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత కూడా ఎక్స్టెండ్ చేస్తారు, ప్రాబ్లం అయితే లేదండి. సో ఏమేమి అప్లికేషన్ కావాలి అంటే అప్లికేషన్ ఫామ్తో పాటు 10th marks memo, దాని తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ప్రూఫ్ ఒకటి, ఆధార్ కార్డు, 10th marks మెమోను, తర్వాత 4th to 10th study certificates local candidate అని చెప్పి తెలియజేయడానికి, so caste certificate, so latest EWS ఉండే వాళ్ళు ఈడబ్ల్యూఎస్, సదరం ఉండే వాళ్ళు సదరము. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరే సైన్ చేసి 2 కాపీస్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. కొన్ని జిల్లాల్లో 2 కాపీస్ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో ఒకటే కాపీ అయితే ఉంది. 23వ తేదీ లోపల మీరు సబ్మిట్ చేశారంటే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది 28వ తేదీ, తర్వాత ఫైనల్ అపాయింట్మెంట్ అనేది మనకు మార్చి 4వ తేదీ అయితే ఇవ్వడం జరుగుతుంది. చిత్తూరు జిల్లాలో ఇదైతే ఉంది. అన్ని జిల్లాల్లో మ్యాక్సిమం 4వ తేదీ మార్చికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తున్నారండి. సో అప్లికేషన్ ఫామ్ని కూడా కింద డిస్క్రిప్షన్లో మీకు అఫీషియల్ సైట్లో ఉంటుంది. సో అఫీషియల్ సైట్కి ఇదండి. అఫీషియల్ సైట్లో వచ్చిన తర్వాత సో ఇది ఫస్ట్ వ్యూ అని ఉంది కదా, ఇది నోటిఫికేషను. సో అప్లికేషన్ దాని కిందనే ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ నోటిఫికేషన్లో మనకు క్లియర్గా అప్లికేషన్ ఫామ్ని పెట్టారు. అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్లో నోటిఫికేషన్ ఫామ్ని పెట్టారు. సో స్టార్టింగ్లో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, ఆఫీస్ సబార్డినేటా, వాచ్మ్యానా, లేకపోతే శానిటరీ వర్కరా అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఇక్కడ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అతికిచ్చి తర్వాత మీ పేరు, జెండరు, మేలా ఫిమేలా, father name, date of birth, native place, social status అంటే ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత మీరు ఏదైతే సర్వీస్ ఏదైనా చేసింటే దానికి సంబంధించిన క్లైమ్కి సంబంధించిన డీటెయిల్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఈడబ్ల్యూఎస్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, మొబైల్ నంబరు, మీ ఏదైతే అడ్రస్సు, ఇదంతా ఫిల్ చేసి నేను ఇంతకుముందు ఏదైతే డాక్యుమెంట్స్ చెప్పానో అదన్నీ ఒక సెట్ తీసుకొని అప్లికేషన్ ఫామ్స్ని రెండులాగా మీరు ప్రిపేర్ చేసి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీ వల్ల డైరెక్ట్గా చేయడానికి అవ్వకపోతే మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా పంపించండి. లేదు ఏది కుదరట్లేదు, నేను హైదరాబాదో బెంగళూరు చెన్నైయో ఉన్నాను, ఎలా అప్లై చేసుకోవాలి అంటే డైరెక్ట్గా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు, పంపించడానికి ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్. మీకు అప్లై లింక్ ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా అన్నాను. ఏదైనా జిల్లాకు సంబంధించి ఇంకా నోటిఫికేషన్ రాకపోతే కూడా ఆ లింక్లోనే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను, చూసుకొని అప్లై అయితే చేసుకోండి. సో ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన అప్డేట్ని మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. నోటిఫికేషన్ పీడిఎఫ్ క్లియర్గా చదివిన తర్వాత మీరు అఫీషియల్గా ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోండి. సో ఏ జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ మళ్ళీ వచ్చాయో నేను క్లియర్గా చెప్తాను. సో చిత్తూరు జిల్లా, పల్నాడు, విజయనగరము, ప్రకాశము, వెస్ట్ గోదావరి, ఏలూరు, నెల్లూరు, కడప డిస్ట్రిక్ట్ నోటిఫికేషన్స్ అయితే మనకి ఇప్పటిదాకా రిలీజ్ కావడం జరిగింది. Thank you for watching.